84 సంవత్సరాలు. అందువల్ల 2 నిమిషాలు కూడా మాట్లాడగలను లేనే, కానీ 2 నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడు. అన్నీ విన్నాం మనం. ఇప్పుడు నా పని ఏమంటే thanks చెప్పడం, కృతజ్ఞతలు చెప్పడం, అలాగే ఏవైతే ప్రపోజల్స్ వచ్చాయో దానిని సమర్థించడమే నా పని. అందువల్ల పెద్ద టైం అవసరం లేదు. ముఖ్యంగా మొట్టమొదట నేను ఎవరికి thanks చెప్పాలంటే దీనికి మూల కారణం సతీ గారు, ఆయన కుమారుడు భరత్. ఇద్దరూ లేకపోతే అక్కడ Gaddar వచ్చేవాడు కాదు. Gaddar విగ్రహము అంత పెద్ద విగ్రహం, అద్భుతమైన విగ్రహం అక్కడ రావడం వల్ల అది ఎంతో ప్రభావాన్ని కలగజేసింది. దాని గురించి కంచాయిలే గారు, మేము, అట్లాగే మన పాశ్యం యాదగిరి గారు అందరం కలిసి మేము డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం, ఒక ఆర్డర్ మీరు ఇష్యూ చేయండి, ఇది గవర్నమెంటు మరి సెలబ్రేషన్గా చేయాలని జయంతి అన్నప్పుడు జయంతి వర్ధంతి కూడాను ఆయనకు నోటు తయారు చేసి పంపించడం, ఈ నోటును మళ్ళా సీఎం వరకు తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ కృషి అంతా జరిగిందంటే మూల పురుషులు మన సత్యయ్య గారు. ఆయన సొంత డబ్బుతో మొట్టమొదటి విగ్రహానికి అడ్వాన్స్ ఇచ్చాడు. ఆ అడ్వాన్స్ 5 లక్షలు నా ద్వారానే ఇచ్చాడు. అది నాకు చాలా గొప్పగా అనిపించింది నాకు. అందువల్ల ఆయనకు ముందు thanks చెప్పాము. తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మరి భట్టి గారికి చెప్పాలి, ముఖ్యమంత్రి గారికి తెలియచేయాలి. వెంటనే దాన్ని అప్రూవ్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి తెలియచేయాలి. ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఆఫీసర్ దానకిషోర్ గారు నిమిషాల మీద దాన్ని తయారు చేశారు, నోటును తయారు చేశారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పిన తర్వాత ఇంకా రెండవది ఏమంటే మన నంది అవార్డు. ఎక్కువ చెప్పను నేను. నంది అవార్డు చాలా అన్పాపులర్ అయినటువంటి అవార్డు, ఇది చాలా అన్పాపులర్ అయింది. తర్వాత దాన్ని స్టాప్ చేసేసారు. చంద్రబాబు నాయుడు వీళ్ళు ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక దుర్మార్గాన్ని బండ్ల గణేష్ బయట పెట్టాడు. ఆయన ఏమన్నాడంటే, ఇది ఒక నంది అవార్డు కాదు, నంది గోల్డ్ అవార్డు కాదు, ఇది సైకిళ్ళు పాడైపోయిన తుక్కు సైకిళ్ళు అవార్డు అన్నాడు ఆయన. ఆయన పార్టీ సింబల్ అని గుర్తు పెట్టుకుంటూ కండెమ్ చేసి పడేశాడు. తర్వాత కూడా అనేక సందర్భాల్లో మాట్లాడు. అలాగే మరి చిరంజీవి ఫ్యామిలీ, అల్లు అరవింద్ ఇద్దరు ఫ్యామిలీస్ కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది క్యాస్టిస్ట్ అని చెప్పారు వాళ్ళు. కులతత్వంతో ఇస్తున్నారు ఈ అవార్డు, మేము దాన్ని ఖండం చేస్తున్నామని అన్నారు. అక్కడ అంటూ మరొకరు ఏమన్నారంటే, కమ్మ వాళ్ళకే అవార్డు ఇస్తున్నారు, నంది అవార్డు కమ్మ వాళ్ళకే పరిమితమైనటువంటి ఆంధ్రాకు సంబంధించినటువంటి ఆ కమ్మ వాళ్ళు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు సినిమా యాక్టర్స్, అందరూ అక్కడ వాళ్ళే, ఇక్కడ ఉండొచ్చు. సో ఈ రకంగా అది కండెమ్ అయిపోయినటువంటి నంది అవార్డు మన తెలంగాణ సంస్కృతి సింబల్గా ఏమున్నది? ఆ సింబల్ ఏంటి? నంది లేపాక్షి దేవాలయంలో నంది, అది దానికి ప్రాణం లేదు. ప్రాణం లేనటువంటి నందిని అందులో పెట్టారు. మన Gaddar ప్రాణమున్న Gaddar కాదు, అందరిలోనూ కూడా ఉద్యమ ఊపిరిని ఊపినటువంటి వ్యక్తి. తెలంగాణ అస్తిత్వ ఉద్యమానికి సింబల్ ఎవరంటే Gaddar. కాబట్టి గద్దరే మనకు ఒక సింబల్. తెలంగాణ అస్తిత్వ ఉద్యమానికి సింబల్ Gaddar అయినప్పుడు ఆ సినిమాలకి ఆ సింబల్ ఉంటే ఎంత గర్వపడాలి తెలంగాణ మరి ప్రజలంతా కూడా గర్వపడుతున్నారు ఈ రోజున. ఎవడో ఒకడు మరి ఆంధ్రాకి సంబంధించిన కొంతమంది, మన బీసీ తెలంగాణకు సంబంధించిన ఒక బీసీ నాకు ఫోన్ చేశాడు. ఆయన సినిమాతో సంబంధం ఉన్న వ్యక్తే. ఆయన నాతోటి అన్నాడు, రాజుగారు ఇది కొంచెం మారిస్తే బాగుంటుంది కదా అన్నాడు. ఏం మార్చాలి అని నేను అన్నాను. ఇది పురస్కారం పెట్టి కవులకి ఇస్తే సరిపోతుంది కదా అన్నాడు. మరి ఆయన కవి ఒక్కడే ఉన్నాడా గద్దరులోను? ఆయనలో అద్భుతమైన కళాకారుడు ఉన్నాడు కదా, ఆయనలో నృత్యం ఉన్నది కదా, ఆయనలో ఆటపాట ఉన్నది కదా. ఎన్ని ఇందాక మిత్రులు చెప్పారు కదా, ఎంతటి మల్టీ ఫేసెటెడ్ పర్సనాలిటీ మనం విన్నాము. ఇక అందువల్ల ఇక మన ఏదైతే రిజల్యూషన్ పాస్ చేశారో మళ్ళా నేను చెప్పవలసిన పని లేదు. ఎందుకు పనికిరాని ఆ నంది కంటే ఇందాక ఎవరో పందని కూడా అన్నారు. మరి ఇది పక్కగా పెట్టి Gaddar ఈ విప్లవానికి ఒక సింబల్, సాంస్కృతిక సారథి అయిన భారతదేశంలో విప్లవ సారథి, ఆయన సింబల్ మనకు చాలా అవసరము. అది మనకు స్ఫూర్తినిస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే రిజల్యూషను ఆ రూపంలో పాస్ చేయబోతున్నారో అన్నిటికీ నేను సమర్థిస్తూ, మరి చిన్నతనం నుంచి తెలిసినటువంటి ఆ Gaddar ఇంత ఉన్నత స్థాయికి, మరి అంతర్జాతీయ స్థాయికి ఎదిగినటువంటి గద్దరికి మరొక్కసారి నివాళులర్పిస్తూ మరి సెలవు తీసుకుంటాను.